ఉన్నా కానీ సూది అనేది విరి ఇరగదండి. ప్లస్ పూసల పైన కూడా మనం ఈ డబల్ టెన్షన్ పెట్టి కూడా మనం కుట్టు అనేది ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట.
अंधेरा हो गया उस जगह नीडल के पास।
తుమ్ ఫోన్ ఐసా రఖో, ఐసా పకడో, ఐసా రైట్. ఇలా ఒక కచ్చా కుట్టు వేసేసుకోండి. కచ్చా కుట్టు వేయడం వల్ల నెక్ అనేది అటు ఇటు జరగదన్నమాట. మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కింద నుంచి కనిపిస్తుంది కదండి ఎంత మార్జిన్ పడుతుందో ఏందనేది. ఇక్కడ మన కుట్టు మన సూది అనేది ఇక్కడ ఉంది చూడండి. ఎగ్జాక్ట్లీ సూది అనేది ఈ పేపర్ స్టెప్ ఎక్కడైతే ఈ క్లాత్ ఎక్కడైతే ఎండ్ అయింది కదండి అక్కడ మన సూది ఉంటుంది అనమాట. మనకి ఎంత మార్జిన్ కావాలో ఇదిగోండి ఈ టెన్షన్ ఉంది కదా, ఈ టెన్షన్ ద్వారా తెలిసిపోతుంది అనమాట. సూదికి టెన్షన్కి పావు ఇంచు గ్యాప్ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదిగోండి టెన్షన్, ఈ సూది అనేది దాని పక్క అంటే ఇటువైపు ఉంది కాబట్టి ఇంకొక పాయింట్ మందం అనేది కుట్టు అనేది పెరిగిందనమాట. అందుకని మనకి పావు ఇంచు మార్జిన్ అవుతుంది అనమాట.
ఇలా అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకోవడం అంటే ఇలా ఇలా మన కుట్టు అనేది ఇలా పక్కకు పడ్డదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకో. ఫ్రెండ్స్ చూడండి, కుట్టు వేసేటప్పుడు ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదండి మనం. ఏ దిక్కున ఇలా ఇదిగోండి, పూసలు ఉన్నా కానీ సూది అనేది విరి ఇరగదండి. ప్లస్ పూసల పైన కూడా మనం ఈ డబల్ టెన్షన్ పెట్టి కూడా మనం కుట్టు అనేది ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఇవ్వండి ఇటు చూడండి, ఈ ఎల్లో థ్రెడ్ పక్క నుంచి మనకు కుట్టు వస్తుంది అనమాట. ఈ పాదం అనేది ఒక్కసారి దీనిపైన ఎక్కేసింది అనుకోండి, మనకు బ్యాలెన్సింగ్ అనేది అటు ఇటు కింద మీదకి అవుతుంది అనమాట. అందుకని ఇటు సైడ్ అండ్ ఇటు సైడ్ అనేది తక్కువ ఉంది బ్యాలెన్స్, ఇటు సైడ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అంటే ఎగుడు దిగు ఉందన్నమాట. అంటే ఇటువైపు వచ్చేసి కిందిగా ఉంది, లోతుగా ఉంది, ఇటువైపు వచ్చేసి ఎత్తుగా ఉంది కదా. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం కింద ఫుటర్ లేపేది ఉంటుంది కదండి, దీని సహాయంతోనే మనం నెక్ అనేది కుట్టాలన్నమాట. ఇదే మెయిన్ ట్విస్ట్ అనమాట ఇందులో. ఓకే, దీన్ని ఏం చేయాలని అంటే ఇది ఇలా లేస్తుంది కదండి, దీన్ని కొంచెం అనేది ఇలా లేపి పెట్టుకోవాలన్నమాట. మరి ఇలా మొత్తం దాని మీద బరువు పెట్టకుండా కొంచెం ఇలా లైట్గా ఇలా లేసేటట్టు ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎందుకనంటే మన క్లాత్ అనేది ఈజీగా మూవ్ అయిపోతూ ఉండాలన్నమాట. ఇలా చూస్తూ కొంచెం మెల్లగా జాగ్రత్తగా కుట్టు వేయండి, ఈజీగా వస్తుందండి. మగ్గం వర్క్ అయినా కానీ కూడా మనకు ఎటువంటి సూది అనేది విరగదు, ప్లస్ ఏమవ్వదు, పూసలు కూడా ఏమి విరగవు అనమాట. టెన్షన్ అనేది దానిపైన పెట్టేయడం వల్లనే మనకు ప్రాబ్లం అవుతుంది. టెన్షన్ అనేది కొంచెం లేపుతూ కుట్టినాం అనుకోండి, ఇదిగోండి ఇటు చూడండి, మనకు దాని పక్క నుంచి కుట్టు అనేది పడ్డది అనమాట. ఇంత చిన్న గ్యాప్ కూడా లేకుండా పక్క నుంచి పడుతుంది. ఇలా సీదాలో చూసినప్పుడు మీకు ఈజీగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చాలా రోజుల తర్వాత వీడియోస్ వేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి పేపర్ స్ట్రిప్ని అనేది మనకు మగ్గం వర్క్ ఎక్కడి వరకు ఉందో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇంత మట్టుకు ఉందన్నమాట. అంటే పేపర్ స్ట్రిప్ అనేది ఇంతే ఎక్కువ ఉందన్నమాట, అంటే కొంచెమే ఎక్కువ ఉంది. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ పేపర్ స్ట్రిప్ అనేది కట్ చేయొద్దు. ఇటువైపు లాస్ట్ చివరి కుట్టు వేసేసిన తర్వాత అప్పుడు బ్లౌజ్ పీస్ అంటే ఒరిజినల్ పక్కకు అనేసి అప్పుడు ఈ ఒరిజినల్ ఈ ఈ క్లాత్ని అనేది కట్ చేయాలన్నమాట. సారీ, పేపర్ స్ట్రిప్ని అనేది కట్ చేయాలి.
సెకండ్ వచ్చేసి ఇలా ఈ కచ్చా కుట్టు వేస్తాం కదండి లైనింగ్ మీద నుంచి, ఇది ఒక కుట్టు వేసేసేయాలండి. ఇది వేయడం వల్ల మనకు నెక్ అనేది కొంచెం మంచిగా రౌండ్ టర్నింగ్ అనేది మంచిగా తిరుగుతుంది. ఇటు సైడ్ వేసేటప్పుడు కూడా అంతేనండి, పాదాన్ని అనేది కొంచెం లేపుతూనే వేయాలండి, అప్పుడే మనకి ఈజీగా వస్తుంది అనమాట. ఇది ఇటువంటి మిషన్ పైన కూడా వస్తుంది, ప్లస్ అంబ్రెల్లా మిషన్స్ ఉంటాయి కదండి, వాటిపైన కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇలాగే వేయాలన్నమాట. పాదాన్ని అనేది మెల్లగా ఇలా లేపుతూనే చూడండి, పూస పక్క నుంచే కుట్టు వస్తుంది కానీ పూసకు ఎటువంటి ఏం అవ్వదన్నమాట. పాదాన్ని అనేది మెల్లగా అలాగే మన కాలుతో అలాగే లేపుతూ పట్టుకోవాలండి, అప్పుడైతేనే మనకు కుట్టు వస్తుంది అనమాట. ఇటువైపు కూడా ఇంతేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది అనమాట. ఎక్కడ కూడా ఏమాత్రం మనకు ఒక్క పూస అనేది కూడా విరగదనమాట, మంచిగా నీట్గా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా నీట్గా ఉంటుంది అనమాట. పేపర్ స్ట్రిప్ పెట్టి కుట్టడం వల్ల ఇలా బెనిఫిట్ అనమాట మనకి. నెక్ అనేది మంచిగా నీట్గా రౌండ్గా తిరుగుతుంది, దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఈ సెంటర్లో ఉంది కదండి, ఇది కచ్చా కుట్టు అనమాట. మనం ఏవైతే పేపర్ స్ట్రిప్ మీద వేసినాం కదా అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇది బార్డర్ ఎడ్జ్ అనమాట. ఇది ఇది వచ్చేసి బార్డర్ ఎడ్జ్ అనమాట. ఇప్పుడు మనకు లోపల ఉన్నటువంటి ఈ పేపర్ స్ట్రిప్ని అనేది ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి అంతే. అంటే పక్క నుంచి మెల్లగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే పేపర్ స్ట్రిప్ అనేది ఇందు లోపలనే ఉండిపోతుంది, స్టిఫ్నెస్ అలాగే ఉంటుంది, నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. నాది యాక్చువల్లీ ఇయర్ ఫోన్ అది దీనికి పెట్టుకునే మైక్ అనేది కనిపించడం లేదండి, అందుకని ఇలా డైరెక్ట్గా పెడ డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, పదే పదే చెప్తున్నానని ఏం ఫీల్ అవ్వకండి. వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి అండి. అలాగే ఇంతవరకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కలుద్దామండి మంచి వీడియోతోని. బాయ్.